హాయ్, హలో, నమస్తే. నేను మీ Anusha Krishna. Welcome back to our channel. ఈరోజు స్టోరీ వచ్చేసి డెస్టినీ లవర్స్. ప్రేమలో ఓడిపోయి జీవితంలో అన్నీ కోల్పోయిన అమ్మాయి, విధి ఆడిన నాటకంలో ఒంటరైన అబ్బాయి కలిసి పెళ్లి బంధంలో అడుగుపెట్టి నూతన ప్రయాణం మొదలుపెట్టారా లేక అపార్థాలతో దూరమయ్యారా తెలుసుకోవాలంటే వినండి డెస్టినీ లవర్స్. తెల్లవారుజాము నాలుగు గంటల ప్రాంతంలో భైరవరం నుంచి వింజమూరు వెళ్లే లారీలో బిక్కుబిక్కుమంటూ ప్రయాణం చేస్తుంది ఒక అమ్మాయి. ఆమె పేరు అనన్య. ఏమ్మా, ఇప్పుడెందుకు వింజమూరు వెళ్తున్నావు అడిగాడు లారీ డ్రైవర్. ఏం లేదన్నా, జాబ్ కోసం చెన్నై వెళ్దామనుకుంటున్నా. వింజమూరు నుంచి ఒక్కదానివే వెళ్ళగలవా మరి? నా ఫ్రెండ్ సౌమ్య నేను వెళ్తున్నామన్నా, నిన్నే ఆఫర్ లెటర్ వచ్చింది. సరే అమ్మా, జాగ్రత్త. సుమారు ఏడున్నర గంటలకి వింజమూరు రోడ్లో దిగి సౌమ్య వాళ్ళ ఇంటికి నడుచుకుంటూ బయలుదేరింది అనన్య. వెళ్తూ గతాన్ని నెమరు వేసుకుంది. అనన్య వాళ్ళది కొంచెం డబ్బున్న కుటుంబం. అలాగే వాళ్ళ నాన్న ఆ ఊరికి పెద్ద. ఏ పంచాయతీ చేయాలన్నా అందరికీ గుర్తొచ్చేది అనన్య వాళ్ళ నాన్న జయరాం గారు. అనన్యకి చిన్నప్పుడే అమ్మ చనిపోయింది. కానీ ఆ లోటు తెలియకుండా పెంచారు జయరాం గారు. అమ్మ ప్రేమ లేకున్నా నాన్న ఉన్నాడు అనుకుంది. ఆ దేవుడికి అనన్య సంతోషంగా ఉండటం ఇష్టం లేదేమో. అనన్య సెవెంత్ క్లాస్లో ఉన్నప్పుడు జయరాం గారు బంధువుల పెళ్ళికి వెళ్ళి కారులో వస్తున్నప్పుడు ఫ్లై యాష్ బల్కర్ ఢీకొట్టడంతో డివైడర్కి గుద్దుకుని అక్కడికక్కడే చనిపోయారు. కర్మకండలు అయిపోయాక వచ్చిన బంధువులు, స్నేహితులు అందరూ వెళ్ళిపోయారు. ఎవరూ అనన్య గురించి ఆలోచించి తన బాధ్యత తీసుకోవడానికి ముందుకు రాలేదు. జయరాం గారి పిన్ని కూతురు అయిన భువనేశ్వరి, ఆమె భర్త సుధాకర్ వీళ్ళు మాత్రమే అనన్య గురించి ఆలోచించి వాళ్ళ ఇంటికి తీసుకెళ్లారు. భువనేశ్వరికి ఇద్దరు పిల్లలు, కొడుకు అనిరుద్, కూతురు అన్విత. భువనేశ్వరి ఇంకా సుధాకర్ అనన్యని వాళ్ళ ఊరికి తీసుకొచ్చేశారు. వాళ్ళ అత్త వాళ్ళతో ఊరికి వచ్చింది అన్న మాటే గాని అనన్య ఏదో లోకంలో ఉండేది. ఎప్పుడూ ఏదో పోగొట్టుకున్న దానిలా ఎవరితో మాట్లాడకుండా శూన్యంలోకి చూస్తూ ఉంటుంది. అనన్య కంటే అనిరుద్ రెండు సంవత్సరాలు పెద్ద. అనిరుద్ ఎప్పుడు అనన్యతో మాట్లాడదామని ట్రై చేసినా అనన్య మాట్లాడేది కాదు. అన్వితకి అయితే అనన్య అంటే చాలా ఇష్టం. అనన్యని అలా చూడడం అన్వితకి అస్సలు నచ్చట్లేదు. అందుకే అనన్యని బయటకు తీసుకెళ్దామని అనిరుద్కి చెప్పింది. అనిరుద్ వాళ్ళ నాన్నకి చెప్పి ఇద్దరి పర్మిషన్ తీసుకొని అనన్యని బయటకు తీసుకెళ్లాడు. అనిరుద్ బైక్ డ్రైవ్ చేస్తున్నాడు. అనిరుద్ వెనుక అన్విత, అన్విత వెనుక అనన్య, ముగ్గురు కలిసి ఎగ్జిబిషన్కి వెళ్ళారు. అన్విత అక్కడ ఉన్న అన్ని గేమ్ స్టాల్స్కి తీసుకెళ్ళింది.
అనన్యని అనన్య మూడ్ బాగు చేయడానికి. అయినా లాభం లేకపోయింది. అనన్య అక్కడే ఉన్న ఓ బెంచ్పై కూర్చొని ఉంది. ఎవరో ఒక అబ్బాయి వచ్చి అనన్య పక్కనే కూర్చొని పాప్కార్న్ తింటూ ఉన్నాడు. పక్కనే ఉన్న అనన్యని తీసుకో అని చెప్పి పాప్కార్న్ ఆఫర్ చేశాడు. అనన్య ఆ పాప్కార్న్ తీసుకోలేదు సరికదా, ఎవరో తనతో మాట్లాడుతున్నారు అన్న ధ్యాస కూడా లేకుండా అలాగే కూర్చుని ఉంది. ఆ అబ్బాయికి అర్థమైంది తనేదో బాధలో ఉందని. ఆ ఆలోచన వచ్చిన మరుక్షణం చుట్టూ చూశాడు. దూరంగా ఒక అమ్మాయి టెడ్డీబేర్ వేషం వేసుకుని పిల్లల్ని ఆడిపిస్తుంది. వెంటనే అక్కడికి వెళ్ళి ఆ అమ్మాయిని రిక్వెస్ట్ చేసి ఆ టెడ్డీబేర్ డ్రెస్ తీసుకుని వేసుకుని అనన్య దగ్గరికి వెళ్ళి నిలబడ్డాడు. అనన్య ఏం పట్టించుకోకుండా సైలెంట్గా కూర్చుని ఉంది. ఇది అంతా దూరం నుంచి చూస్తున్న అన్విత అనిరుద్ ఆ అబ్బాయి చెయ్యి పట్టుకుని పక్కకు తీసుకెళ్ళి అసలు ఎవరు నువ్వు అని అతని ముఖానికి ఉన్న క్యాప్ తీశారు అన్విత ఇంకా అనిరుద్. నా పేరు నవేంద్ర. ఆ అమ్మాయి మూడిగా ఉండటం చూసి నవ్విద్దామని ఈ టెడ్డీబేర్ వేషం వేసుకుని వచ్చాను అని చెప్పాడు ఆ అబ్బాయి. నువ్వు కరెక్ట్గానే చెప్పావు, తను వాళ్ళ నాన్న చనిపోయిన బాధలో ఉంది అని చెప్పింది అన్విత. అవును బ్రో, తను మా మామయ్య కూతురు. రీసెంట్గానే మా మామయ్య కార్ యాక్సిడెంట్లో చనిపోయారు. మా అత్తయ్య కూడా అమ్ములు చిన్నప్పుడే చనిపోయింది. అప్పటి నుంచి మేము తనని తీసుకొచ్చుకొని మాతో పాటే ఉంచుకుంటున్నాం అని చెప్పాడు అనిరుద్. అది విని నవేంద్ర నడుచుకుంటూ వెళ్ళి అనన్య పక్కనకి వెళ్ళి ఒక సాంగ్ ప్లే చేసి అనన్య చేయి పట్టుకుని డ్యాన్స్ చేయడానికి ఫోర్స్గా తన మీదకు లాక్కున్నాడు. అన్ అనన్య బ్యాలెన్స్ తప్పి నవేంద్ర మీద పడింది. కోపంగా అనన్య ఏదో అనేలోపు నవేంద్ర ఏదో చెప్పాడు. అది విని అమ్ములు ఏదో నిర్ణయం తీసుకున్న దానిలా చిన్న స్మైల్ ఇచ్చింది. అది చూసి నవీంద్ర అది ఎప్పుడు ఇదే స్మైల్ మెయింటైన్ చేయి అని చెప్పి వెళ్ళిపోయాడు. నవీంద్ర వెళ్ళిపోయాక అమ్ములు ఎప్పట్లా ఫ్రీగా మాట్లాడడం చూసి అన్విత ఇంకా అనిరుద్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మళ్ళీ ఆ టెడ్డీబేర్ అబ్బాయి కనిపిస్తాడేమో అని అమ్ములు చాలా వెతికింది. కానీ అమ్ములు దగ్గర నుంచి వెళ్ళగానే ఆ వేషం తీసేసి కార్ ఎక్కి ఇంటికి వెళ్ళిపోయాడు నవేంద్ర. ఇంకేం కనిపిస్తాడు అమ్ములుకి? ఎగ్జిబిషన్లో బాగా ఎంజాయ్ చేసి ఇంటికి బయలుదేరారు ముగ్గురు. ఇంటికి వెళ్ళాక ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్ళి నిద్రపోయారు. అమ్ములుని అనిరుద్ ఇంకా అన్విత చదివే స్కూల్లోనే జాయిన్ చేశారు భువనేశ్వరి ఇంకా సుధాకర్. అన్విత అమ్ములు ఒకే క్లాస్ కావడంతో తొందరగానే అమ్ములు క్లాస్తో క్లాస్లో అందరితో కలిసిపోయింది. ఆ క్లాస్లో టాపర్ ఇప్పుడు అమ్ములునే. టీచర్స్ అందరి ఫేవరెట్ కూడా అమ్ములునే. ఆడుతూ పాడుతూ అమ్ములు ఇంకా అన్విత టెన్త్ కంప్లీట్ చేశారు. ఇద్దరికీ మంచి మార్కులే వచ్చాయి.
అమ్ములు స్కూల్ ఫస్ట్ ఇంకా అన్విత స్కూల్ సెకండ్ వచ్చారు. అప్పటికే అనిరుద్ ఇంటర్ కంప్లీట్ చేశాడు. రిజల్ట్స్ వచ్చిన రోజు భువనేశ్వరి చేసిన హడావిడి అంతా ఇంత కాదు. వాళ్ళ ముగ్గురి కోసం చాలా వెరైటీసే వండింది. అందరూ కలిసి లంచ్ చేశాక ఫ్యామిలీ మొత్తం కలిసి మూవీకి వెళ్ళారు. తర్వాత రోజు ఉదయం అనిరుద్ పై చదువుల కోసమని అమెరికా వెళ్ళడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఏదో వాళ్ళ నాన్న కోసం వెళ్తున్నాడు కానీ అమ్ములుని వదిలి వెళ్ళడం అనిరుద్కి అస్సలు ఇష్టం లేదు. కానీ తప్పదు, వాళ్ళ నాన్నకి మాట ఇచ్చేసున్నాడు అమెరికా వెళ్తానని. ఈరోజే అమ్ములుకి నా ప్రేమ విషయం చెప్పాలి అని మనసులో అనుకుని ఏదో ఐడియా వచ్చిన వాడిలా సైలెంట్గా ఎవరికీ కనపడకుండా బాల్కనీ నుంచి హాల్ విండో దగ్గరికి వెళ్ళి నిలబడ్డాడు. హాల్లో అనిరుద్ బ్యాగ్ ప్యాక్ చేస్తూ టీవీలో సాంగ్స్ వింటున్నారు అన్విత, అమ్ములు. విండో దగ్గర నిలబడి చిన్న రాయి తీసుకొని అమ్ములు పైకి విసిరాడు అనిరుద్. అమ్ములు చుట్టూ చూస్తుంది రాయి విసిరింది ఎవరా అని. అప్పుడు కనిపించాడు విండో దగ్గర నిలబడుకొని అనిరుద్. ఏంటి అని చేతులతో సైగ చేసింది అమ్ములు. నువ్వు ఒక్కదానివే టెర్రస్ పైకి రా, ఎవరూ చూడకుండా అని చెప్పి వెళ్ళిపోయాడు అనిరుద్. అమ్ములు అనిరుద్ చెప్పినట్టే ఎవరూ చూడకుండా టెర్రస్ పైకి వెళ్ళింది. ఎవరూ చూడలేదు అని అమ్ములు అనుకుంది కానీ ముగ్గురు తనని గమనిస్తూ పైకి వచ్చారన్న సంగతి తెలీదు పాపం. అమ్ములు టెర్రస్ పైకి వెళ్ళేసరికి అనిరుద్ అటువైపుకు తిరిగి ఉన్నాడు. ఎందుకు పిలిచావు బావా అడిగింది అమ్ములు. నీతో ఒక విషయం మాట్లాడాలి అమ్ములు. ఏ విషయం బావా? నేను నిన్ను ప్రేమిస్తున్నాను అమ్ములు. ఎందుకు అంటే చెప్పలేను కానీ నువ్వు అంటే ప్రాణం అని మాత్రం చెప్పగలను. నీ సమాధానం ఏదైనా నాకు ఓకే, కానీ నేనంటే నీకు ఇష్టం లేకపోతే మాత్రం నన్ను హేట్ చేయొద్దు. ఇప్పుడు ఎలా ఫ్రెండ్స్గా ఉన్నామో ఇకపై కూడా అలాగే ఫ్రెండ్స్గా ఉందాం. ఇష్టం, ప్రేమ, ప్రాణం అంటున్నావు కానీ నా వైపు తిరిగి ఎందుకు చెప్పట్లేదు అని అనిరుద్ భుజం పట్టుకుని తన వైపుకు తిప్పింది అమ్ములు. అంతే, అమ్ములుకి అనిరుద్ ఫేస్ చూసి ఏడుపు వచ్చేసింది. ఎందుకంటే అనిరుద్ అటువైపు తిరిగి ఏడుస్తున్నాడు, ఎక్కడ అమ్ములు నో చెప్తుందో అని. కళ్ళనీళ్ళతో బేలగా చూస్తూ ఎందుకు ఏడుస్తున్నావు బావా అని అడిగింది అమ్ములు. నిన్ను వదిలి నేను అమెరికా వెళ్ళలేను అమ్ములు, కానీ తప్పక నాన్నకి ఇచ్చిన మాట కోసం ఇంకా మన భవిష్యత్ కోసం వెళ్తున్నాను. నేను ఇంకా నీ ప్రేమని యాక్సెప్ట్ చేయలేదు కదా బావా, అప్పుడే మన భవిష్యత్ అంటావేంటి అంది అమ్ములు. అంటే నీకు నేనంటే ఇష్టం లేదా అమ్ములు అన్నాడు అనిరుద్. అలా అని కాదు బావా, నేను పుట్టగానే మా అమ్మ చనిపోయింది. అమ్మ ప్రేమ ఎలా ఉంటుందో నాకు తెలీదు. నాన్న ఎప్పుడూ నాకు అమ్మలేని లోటు తెలియనివ్వలేదు. కానీ నాకెప్పుడూ అమ్మలేదు అనే బాధ మాత్రం నన్ను వెంటాడుతూ ఉండేది. ఎప్పుడైతే నన్ను అత్తమ్మ ఇక్కడికి తీసుకొచ్చారో అప్పటి నుంచి అత్తమ్మ నన్ను అమ్మలానే చూసుకున్నారు. నిజం చెప్పాలంటే మా అమ్మ ఉన్నా నన్ను ఇంత బాగా చూసుకునేది కాదేమో. మామయ్య కూడా నాకు నాన్న లేని లోటు తీరుస్తున్నారు.
అత్తమ్మ ప్రేమ నాకు దక్కాలనే ఆ దేవుడు మా నాన్నని కూడా అమ్మ దగ్గరికి తీసుకెళ్లాడేమో. అమ్ములు మాట్లాడేది విని అమ్ములు వెనకే వచ్చిన ముగ్గురికి కంటిలో చెమ్మ చేరింది. వాళ్ళు ముగ్గురు అమ్ములు ఇంకా ఏం చెప్తుందో అని క్యూరియాసిటీతో వింటూ ఉన్నారు. నన్ను ఇంత ప్రేమగా చూసుకుంటున్న అత్తమ్మ మామయ్యలని బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు బావా. నిజంగా నీకు నేనంటే ఇష్టం ప్రేమ ఉంటే ముందు అత్తమ్మ మామయ్యలతో మాట్లాడు. వాళ్ళు ఒప్పుకుంటే నాకే అభ్యంతరం లేదు బావా. నిజం చెప్పాలంటే నాకు కూడా నువ్వంటే ఇష్టమే బావా అంది అమ్ములు. కానీ అత్తమ్మ మామయ్య ఒప్పుకోకపోతే నాకు ఆ ప్రేమ ఆ ప్రేమ కూడా అవసరం లేదు. వాళ్ళు ఎవరి చేత తాళి కట్టించుకోమంటే వాళ్ళ చేత తాళి కట్టించుకుంటాను. అమ్ములు చెప్పడం ఆపి కంటి నుంచి దారగా కారుతున్న కన్నీళ్ళని తుడుచుకుని అనిరుద్ ఏం చెప్తాడు అని చూస్తుంది. అంతలో ఎవరో గట్టిగా అరుస్తూ చప్పట్లు కొడుతున్న శబ్దం రావడంతో శబ్దం వస్తున్న వైపు చూశారు అమ్ములు అనిరుద్. మీ ప్రేమని మేము అంగీకరిస్తున్నాం అంటూ చప్పట్లు కొడుతూ వచ్చారు భువనేశ్వరి, సుధాకర్ ఇంకా అన్విత. అమ్ములు అత్తమ్మ అది అని తడబడుతూ ఏదో చెప్పబోయేంతలో మనసులో బావ మీద ప్రేమ పెట్టుకుని మేము ఒప్పుకోమని భయపడుతున్నావా పిచ్చి పిల్ల అని నవ్వి తల మీద చేయి వేసి నిమురుతూ దగ్గరికి తీసుకొని గుండెలకి హత్తుకుంది. సుధాకర్ అమ్ములు అనిరుద్ చేతులను కలిపి మీరెప్పటికీ కలిసి ఉండాలని నేను మీ అత్తమ్మ నేను మీ అత్తమ్మ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అమ్ములు. నీకంటే మంచి కోడలు మాకెక్కడ దొరుకుతుంది చెప్పు, నువ్వు మేలిమి బంగారం రా అని నవ్వుతూ అమ్ములుని అనిరుద్ని కలిపి గుండెలకి హత్తుకున్నాడు సుధాకర్. మరి నేను బంగారం కాదా నాన్న అంటూ వచ్చి సుధాకర్కి ఇంకోవైపు ఒరిగింది అన్విత. కొంటెగా నవ్వుతూ అమ్ములుని చూసి కన్ను కొట్టాడు అనిరుద్. అప్పుడు ఏదో అర్థమైన దానిలా, అంటే అత్తమ్మ ముందు బావ మీతో చెప్పాక నన్ను టెర్రస్ మీదకి రమ్మని చెప్పాడా అంది అమ్ములు. అవునమ్ములు అని చెప్పింది భువనేశ్వరి. నాకు తెలుసు అమ్ములు, నువ్వు ఇలాగే అంటావని, అందుకే ముందు అమ్మా నాన్నకి చెప్పి తర్వాత నీకు చెప్పా. ఇప్పుడు ఆల్ క్లియర్. ఇప్పుడు ఎంచక్కా ఎవరికి భయపడకుండా ప్రేమించుకోవచ్చు అని అమ్ములు భుజం కేసి తన భుజం రాశాడు అనిరుద్. ఇంత మంచి కుటుంబాన్ని తనకి ఇచ్చినందుకు మనసులోనే ఆ దేవుడికి కృతజ్ఞతలు తెలుపుకుంది అమ్ములు. ప్రస్తుతం గతం తాలూకు జ్ఞాపకాలు గుర్తు తెచ్చుకుంటూ నడుస్తున్న అమ్ములుని ఎదురుగా వస్తున్న ఒక కార్ గుద్దేసింది. ఆ కారులోంచి orange full sleeves T shirt, white night track వేసుకుని ఫుల్ కోపంతో దిగిన అబ్బాయి ఫుల్ కోపంతో, ఏయ్ మెంటల్, చావడానికి నా కారే దొరికిందా? రోడ్ మీద రోడ్ మీద నడుస్తున్నప్పుడు ఎదురుగా ఏం వస్తుందో చూసుకోవా అని తిడుతున్నాడు ఆ కారులోంచి దిగిన నవేంద్ర.
ఆ కారు గుద్దేయడంతో ఈ లోకంలోకి వచ్చిన అమ్ములు తనని ఒక కారు గుద్దేసింది అని రియలైజ్ అయ్యేలోపే తను ఆ కారు తగిలిన స్పీడ్కి రోడ్కి ఒకవైపుగా పడిపోయింది. అమ్ములు కారు గుద్దిన స్పీడ్కి కింద కింద పడిపోయింది కానీ పెద్దగా దెబ్బలేమీ తగలలేదు. స్పీడ్గా లేచి తన బ్యాగ్ తీసుకుని డ్రెస్ దులుపుకొని నవేంద్ర అన్న మాటలేవి పట్టినట్టుగా I'm sorry అంది. నాదే తప్పు, చూసుకోలేదు అని చెప్పి ఫాస్ట్గా తన దారిని తను వెళ్ళిపోయింది అమ్ములు. నవేంద్రకి అమ్ములుని చూడగానే తనకి బాగా తెలిసిన మనిషిలాగా అనిపించింది. కానీ నవేంద్ర ఉన్న పొజిషన్లో అమ్ములు తన కారు కింద పడడం చిరాకు తెప్పించినా అమ్ములు బిహేవియర్ తనకి వింతగా అనిపించింది. ఎందుకంటే కనీసం అమ్ములు తలెత్తి నవేంద్ర వైపు కూడా చూడలేదు. సిల్లీ గాల్ అని మనసులో అనుకుని తిరిగి కారు ఎక్కబోయిన నవేంద్రకి అమ్ములు పడిన దగ్గర ఏదో బుక్ లాంటిది ఉండటం చూసి కిందకు వంగి ఆ బుక్ తీసుకొని కారులో పెట్టుకొని వెళ్ళిపోయాడు నవేంద్ర. ఎనిమిది గంటలకి సౌమ్య వాళ్ళ ఇంటికి చేరుకుంది అమ్ములు. అమ్ములు రావడం చూసి సౌమ్య వాళ్ళ అమ్మ, రామ్మ ఇప్పుడైనా రావడం, సౌమ్య నీకోసం రూమ్లో వెయిట్ చేస్తుంది, నువ్వు వెళ్ళి మాట్లాడుతూ ఉండు, నేను నీకు నీకు సౌమ్యకి కాఫీ తీసుకొస్తాను అని చెప్పి కిచెన్లోకి వెళ్ళింది వసుధ. సరే ఆంటీ అని సౌమ్య రూమ్లోకి వెళ్ళింది అమ్ములు. ఊరుకో అమ్ములు, వాళ్ళకి నీ మీద నమ్మకం లేదు, ఉంటే ఇలా జరిగేది కాదు. ఆంటీ వాళ్ళు వాళ్ళ కళ్ళతో చూసిందే నిజం అనుకు అనుకుంటున్నారు. ఆ పరిధి దాటి ఆలోచించి అర్థం చేసుకున్న రోజు ఆంటీ వాళ్ళు ఎంత తప్పు చేశారో వాళ్ళకే అర్థమవుతుంది. ఇవన్నీ మర్చిపోయి కొత్త లైఫ్ స్టార్ట్ చేయి అమ్ములు. సౌమ్య అమ్ములు మాట్లాడుతుండగానే కాఫీ ట్రేతో లోపలికి వచ్చింది వసుధ. నీ గురించి సౌమ్య అంతా చెప్పిందమ్మా. జరిగింది నువ్వు ఈజీగా మర్చిపోలేవు, మర్చిపోమ్మని కూడా నేను చెప్పట్లేదు. కానీ జరిగిన దాని గురించి ఆలోచించి గతంలోనే ఉండకు. నీకు చాలా భవిష్యత్తు ఉంది. హ్యాపీగా అన్నీ మర్చిపోయి చెన్నైలో నీ న్యూ లైఫ్ స్టార్ట్ చేయి. నీకు సపోర్ట్గా ఈ ఆంటీ ఉందని మర్చిపోకు అని చెప్పి అమ్ములు కన్నీళ్లను తన పైట చెంగుతో తుడిచింది వసుధ. వసుధ చెప్పిన మాటలకి అమ్ములుకి వసుధ వాళ్ళ వాళ్ళ అమ్మలా కనిపించడంతో ఒక్కసారిగా వసుధాని పట్టుకొని గట్టిగా ఏడ్చేసి తర్వాత కన్నీళ్లు తుడుచుకొని, మీరు చెప్పిందే నిజం ఆంటీ, నేను నా న్యూ లైఫ్ స్టార్ట్ చేస్తాను. నన్ను కాదనుకున్న వాళ్ళ కోసం నేనెందుకు బాధపడాలి? లేదు, నేను ఏడవను. వాళ్ళే నిజం ఏంటో తెలుసుకొని నన్ను అర్థం చేసుకున్నాకే నేను మళ్ళీ తిరిగి వస్తాను అని చెప్పి ఫేస్ వాష్ చేసుకోవడానికి వాష్రూమ్లోకి వెళ్ళింది అమ్ములు. అమ్ములు వాష్రూమ్కి వెళ్ళాక బాధగా ఒక నిట్టూర్పు విడిచి తన బ్యాగ్ సర్దుకోవడంలో మునిగిపోయింది సౌమ్య. వసుధ కిచెన్లోకి వెళ్ళి వాళ్ళు ట్రైన్లో తినడానికి బాక్స్ కడుతోంది. లగేజ్ ప్యాకింగ్ అయిపోయాక టిఫిన్ తినేసి వసుధాకి బాయ్ చెప్పి క్యాబ్లో రైల్వే స్టేషన్కి స్టార్ట్ అయ్యారు సౌమ్య ఇంకా అమ్ములు. క్యాబ్లో వాళ్ళు ఎక్కడ ఉండబోతుంది, ఇంటికి ఆఫీస్కి ఎంత దూరం అని సౌమ్య చెప్తుంటే వింటుంది. కానీ అమ్ములు మనసు ఎక్కడో ఉంది.
మాటల్లో రైల్వే స్టేషన్ చేరుకున్నారు. పదకొండు గంటలకి ట్రైన్ ఎక్కారు సౌమ్య, అమ్ములు. ఒకటిన్నరకి చెన్నైలో దిగారు. రైల్వే స్టేషన్లో వీళ్ళ కోసమే ఎదురుచూస్తున్న జాను అమ్ములు సౌమ్య ట్రైన్ దిగంగానే ఏ ఎలా ఉన్నారు అంటూ వెళ్ళి ఇద్దరిని హగ్ చేసుకుంది. ముగ్గురు కబుర్లలోనే ఫ్లాట్కి చేరుకున్నారు. అమ్ములు ఉదయాన్నే లేచి స్నానం చేసి పూజ చేసుకుని కిచెన్లోకి వెళ్ళి వంట చేస్తుండగా లేచారు సౌమ్య, జాను. ఏంటే ఇంత ఉదయాన్నే లేచావు? ఆఫీస్ బస్ వచ్చేది తొమ్మిది గంటలకి, ఎనిమిదికి లేచి రెడీ అయినా సరిపోతుంది అంది జాను. వెళ్ళడానికి ఎనిమిదికి లేచినా సరిపోతుందమ్మా, కానీ మధ్యాహ్నం తినాలి కదా, తినాలంటే చెయ్యాలి కదా, అందుకే ఇంత ఉదయాన్నే లేచా అంది అమ్ములు. వంట పూర్తి చేసి డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి రూమ్లోకి వెళ్ళింది అమ్ములు. సౌమ్య, జాను రెడీ అయిపోయి అమ్ములు చేసిన కర్రీ అండ్ రైస్ ముగ్గురికి బాక్స్ ప్యాక్ చేసేసి టిఫిన్ డైనింగ్ టేబుల్ మీద సర్దేసి అమ్ములు కోసం వెయిట్ చేస్తున్నారు. అమ్ములు రాగానే ముగ్గురు టిఫిన్ తినేసి సింక్లో అంట్లన్నీ తోమేసి ఫ్లాట్ బయట కంపెనీ బస్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఇక్కడ నుంచి ఆఫీస్కి ఎంత దూరమే అని సౌమ్య జానుని అడిగింది. ఒక పదిహేను కిలోమీటర్స్ ఉంటుంది అని చెప్పింది జాను. నువ్వెప్పటి నుంచి ఇక్కడ వర్క్ చేస్తున్నావు జాను అంది అమ్ములు. వన్ ఇయర్ నుంచి చేస్తున్నానే, ముందు ఆరు నెలలు ఇన్ ఇంటర్న్గా చేశాను, తర్వాత వాళ్ళకి నా వర్క్ నచ్చి పర్మనెంట్గా అపాయింట్ చేసుకున్నారు. ఇంతలో కంపెనీ బస్ వచ్చి వాళ్ళ ఫ్లాట్ ముందు ఆగింది. ముగ్గురు బస్ ఎక్కి కూర్చున్నారు. వీళ్ళిద్దరూ ఎవరు జాను మేడం, కొత్తగా కనిపిస్తున్నారు, న్యూ జాయినింగా అడిగాడు బస్సు డ్రైవర్ భాస్కర్. విన్నారు కదా, ఇది ఇవాల్టి స్టోరీ. నెక్స్ట్ పార్ట్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు keep smiling. This is Anusha Krishna signing off.